హాయ్ టీమ్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని వైరల్ పే తరపు నుంచి భగవంతుని కోరుకుంటున్నాము. సో అదేవిధంగా మనందరం మొదటి నుంచి అంటే గత 3 నుంచి 4 నెలల నుంచి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ప్రతిరోజు కూడా మాట్లాడుకుంటున్నాము ఏదో ఒక సందర్భంలో. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి 8 గంటలకి మనం వన్ ఆపర్చునిటీ వైరల్ పేకి సంబంధించి జూమ్ మీటింగ్స్ కూడా మనం అటెండ్ అవుతూ ఉన్నాము. అయితే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సైక్లోన్ ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ, అందులో ఆంధ్ర చూసుకున్నట్టయితే ఏలూరు దగ్గర నుంచి ఆ పైన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా మీకు ఏదన్నా అవసరమైనవి ముందే తెచ్చిపెట్టుకొని, సో ఎక్కడికి కూడా బయటికి వెళ్లకుండా, అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్లకుండా ఉండండి. సో ఎందుకంటే మీ గురించి ఆలోచించాల్సినటువంటి బాధ్యత కంపల్సరీ వైరల్ పే మేనేజ్మెంట్ తరపున మా అందరికీ ఉంది. సో అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా నేను ఏ పాయింట్ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను అని అంటే, వైరల్ పే తరపు నుంచి మీరు అంటే గత 3 రోజుల క్రితం ఒక పోస్ట్ చూశారు. అదేంటి అంటే చీఫ్ రిలేషన్షిప్ మేనేజర్, అదేవిధంగా local regional language relationship managers. So లోకల్గా అంటే తెలుగు, తమిళ్, కన్నడం, మలయాళం, సో హిందీ నార్త్. సో ఈ 5 లాంగ్వేజెస్కి సంబంధించి ఒక 5 మెంబర్స్ని మేము రిలేషన్షిప్ ఆఫీసర్గా మేము రిక్రూట్ చేయబోతున్నాము. దానికి సంబంధించి ఆల్రెడీ మీకు వాట్సాప్ గ్రూప్స్లో కూడా దాని క్రైటీరియా ఏ విధంగా ఉంది ఏంటి అనేది డిస్కస్ చేశాము. అదేంటి అని అంటే మెయిన్ దీనికి కావాల్సినటువంటి అర్హతలు, వైరల్ పే కాన్సెప్ట్పై మంచి అవగాహన ఉండాలి, అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, అదేవిధంగా కంపెనీ యొక్క guide lines main instructions follow అవ్వగలగాలి. సో మరీ ముఖ్యంగా ఇతరులకు సహాయం చేయాలి, హెల్పింగ్ నేచర్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. సో ఇలాంటి వ్యక్తులు బేసిక్గా మన కంపెనీకి గ్రోత్ ఉంటుందండి, వాళ్ళకి గ్రోత్ ఉంటుంది, అలాంటి వ్యక్తుల వల్ల కంపెనీకి కూడా గ్రోత్ ఉంటుంది. సో ఈ అర్హతలతో ఉన్న వాళ్ళకి లోకల్ రీజనల్ లాంగ్వేజ్ రిలేషన్షిప్ మేనేజర్స్కి 30,000, అదేవిధంగా చీఫ్ రిలేషన్షిప్ మేనేజర్కి 50,000 రూపాయల శాలరీ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. కంప్లీట్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. సో ఈ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు మీ యొక్క రెజ్యూమ్స్ నా మొబైల్ నెంబర్ 9505445454 ఈ నెంబర్కి కానీ, లేదా narasimha.reddy@viralpay.com ఈ యొక్క మెయిల్కి మీరు మీ రెజ్యూమ్స్ పంపించండి. అదేవిధంగా బేసిక్గా మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, ఇంతకుముందు కూడా మనం 2 జాబ్స్ ఇచ్చాము. ఆ 2 జాబ్స్ కూడా యాక్చువల్గా మేము సపోర్ట్కు సంబంధించి సపోర్ట్ రోల్ అనేది చాలా కీలకం అండి. ఏ కంపెనీకైనా సపోర్ట్ రోల్ అనేది చాలా కీలకం. యాక్చువల్గా బయట కంపెనీస్కి ఇద్దాం అనుకున్నాము, బట్ మన దగ్గర ఉండేటువంటి వ్యక్తులకి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ఎవరైతే వైరల్ పే వన్ ఆపర్చునిటీని కన్సిస్టెన్సీగా రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో, సబ్జెక్ట్ ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళలో ఇద్దరిని మేము ఐడెంటిఫై చేశాము. ఒకటి శ్రీనివాస్ రెడ్డి గారు ఫస్ట్, తర్వాత అంకోజు లక్ష్మీ నరసింహాచారి గారు. వీళ్ళిద్దరికీ కూడా మనం సపోర్ట్ రోల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చాలా అంకిత భావంతో వచ్చిన ప్రతి టికెట్ని, ప్రతి ఇష్యూని కూడా ఆ రోజుకు ఆ రోజు క్లియర్ చేస్తున్నారు. అదేవిధంగా అవకాశాలు ఎప్పుడు ఎవరిని ఏ విధంగా ఎత్తుక్కుంటూ వస్తాయో ఎవరికి తెలియదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం కోసం ఎదురు చూడండి. వైరల్ పే ఆల్రెడీ ఒక 10,000 మందిని ఈకో పార్ట్నర్స్గా ఫిల్టరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. So within short span of టైంలో మీ అందరికీ కూడా ఎవరెవరైతే వైరల్ పేని ఇష్టపడ్డారో, వైరల్ పేని ప్రేమించారో, వన్ ఆపర్చునిటీలో రెగ్యులర్గా మీ యొక్క ఖాళీ సమయాన్ని కేటాయించారో అలాంటి వ్యక్తులకి వాళ్ళ యొక్క అన్ని కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టమంటారు. బట్ వైరల్ పే కంపెనీలో వన్ ఆపర్చునిటీ ద్వారా మీరు సంపాదించుకోండి అని చెప్తున్నాం. ఇప్పటికే చాలామంది కూడా మన హైటెక్ సిటీలో ఉన్న మన ఆఫీస్కి రావడం జరిగింది. మన ఈకో పార్ట్నర్స్ కానీ అదేవిధంగా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మన దగ్గరికి రావడం జరిగిందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వైరల్ పే నుంచి వచ్చే అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక్కడ ఎక్కడా కూడా రికమెండేషన్లకి, రెఫరెన్స్లకి అవకాశం అనేది లేదండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ యొక్క టాలెంట్తో మాత్రమే పిన్ కోడ్ని సంపాదించుకోగలరు. అదేవిధంగా వాళ్ళ యొక్క టాలెంట్తో మాత్రమే ఈ రిలేషన్షిప్ మేనేజర్ కానీ, చీఫ్ రిలేషన్షిప్ మేనేజర్ ఈ జాబ్స్ కానీ వాళ్ళు అందుకోగలరు. అంతేగాని వాళ్ళ చేత చెప్పించడాలు, వీళ్ళ చేత చెప్పించడాలు ఈ కాన్సెప్ట్ మన దగ్గర లేదండి. రైట్ అండి, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మార్నింగ్ కూడా నాకు విజయవాడ నుంచి ఒకళ్ళు కాల్ చేశారు. సిబిఐ ఆఫీసర్ అని చెప్పి కాల్ చేస్తే ₹1,00,000 డబ్బులు పంపించారంట. దానికి సంబంధించిన వీడియో కూడా, వీడియో ఆడియో అంటే ఎవరైతే సిబిఐ ఆఫీసరు అని అన్నారో వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాము. దయచేసి ఎవరు వీడియో కాల్ చేసినా మీరు రెస్పాండ్ అవుతండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్టు అని చెప్పి వీడియో కాల్స్ చేస్తే పొరపాటున ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని నమ్మద్దు. ఓకేనా? రైట్ అండి. అదేవిధంగా మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం. సో ఇప్పటిదాకా వన్ ఆపర్చునిటీ ద్వారా నేను ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా ఒక 120 రోజుల్లో 1,18,000, అంటే దాదాపు ఇప్పుడు 16,000 17,000 అయినట్టుంది. సో 1,18,000 అయినప్పుడు మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో అప్పటిదాకా కూడా స్టే ట్యూన్ అండి. ఒక 2-3 డేస్లోనే ఒక అద్భుతమైన వీడియో మీ ముందుకు రాబోతుంది. 100% వైరల్ పేతో లైఫ్ సెటిల్. రైట్ అండి, thank you so much. Me Narasimha Reddy signing off.